సరే, ఇంకొకటి, చాలామంది మాల వేసుకున్న తర్వాత అసలు మాల ఏ మాల అయినా సరే అసలు నియమాలు ఎలా ఉంటాయి? చాలామంది ఫస్ట్ టైం వేసుకున్న వాళ్ళకి తెలియక చాలా తప్పుదోవలు చేస్తుంటారు. అసలు నియమాలు ఏముంటాయి అయ్యప్ప స్వామి మాలకి?
మాలధారణం నియమాల తోరణం జన్మ కారణం దుష్కర్మ వారణం. ఈ యొక్క మాలధారణం నియమాల తోరణం. ఆ నియమాలకి ఇదొక దాని ఏమంటారంటే పెట్టింది పేరుగా ఉంటుంది ఈ యొక్క మాల. ఖచ్చితంగా మాల ఉండాలంటే there is a formalities అంతా ఉందండి. ముందు మీరు మాల వేసుకోవాలంటే మీ తల్లిదండ్రుల దగ్గర పర్మిషన్ పొందాలి ఫస్ట్, ఇది ఫస్ట్ పాయింట్. తర్వాత వివాహమైన వాళ్ళైతే మీ భార్య పిల్లల దగ్గర పర్మిషన్ పొందాలి. ఎందుకంటే మీరు 41 రోజులు వ్రతం ఉండాలంటే వాళ్ళందరి యొక్క పర్మిషన్ కంపల్సరీ తప్పదు, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. అయిపోయింది ఇక్కడ. దీంతో మీరు మాల వేసుకోవడానికి ముందు ఒక వారం రోజుల ముందే ట్రయల్ రన్ స్టార్ట్ కావాలి. ఫస్ట్ మధుమాంసాలకి దూరంగా ఉండడం, చెప్పులు లేకుండా నడవడం, ఏకభుక్తం ఉండడం, భూమి మీద పడుకోవడం, బ్రహ్మచర్యానికి అలవాటు పడడం, ఒక 1 వీక్ ట్రయల్ రన్ సెట్ చేసుకోవాలి. మాల వేసుకోవడానికి ముందు రోజు గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురుగారు నేను మాల వేసుకోవాలనుకుంటున్నాను, రేపు మీరు ఆశీస్సులు ఇవ్వాలి, మీకు ఎన్ని గంటలకు రమ్మంటారు, ఏ సమయంలో రావాలని గురుగారి దగ్గరికి వెళ్ళి మాలలు బట్టలన్నీ గురుగారి దగ్గరికి ఇవ్వాలి. మీరు మాల వేసుకుంటారని ఇంట్లోనే బట్టలు వేసుకొని వచ్చేయడం కాదు, గురుగారు పూజలో పెట్టి ఇచ్చిన తర్వాత ఆ బట్టలు ఇచ్చిన తర్వాతనే మీరు దీక్ష తీసుకోవాలి. దీక్ష తీసుకునే రోజు ఉదయం స్నానమైన తర్వాత మొలదారం, పాత మొలదారం తీసి కొత్త మొలదారం కట్టుకోవాలి. అండర్ గార్మెంట్స్ అంతా కూడా కొత్తదే వేసుకోవాలి, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ అయిన తర్వాత గురుగారి దగ్గరికి వెళ్ళి మాలలంతా కూడా వారు పూజ చేసి మీకు జ్ఞానముద్రాం, శాస్త్రముద్రాం, గురుముద్రాం నమామిహం చెప్పి ఆ యొక్క ముద్రమాలను అంతా కూడా జపం చేసి మీకు మాల వేయడం జరుగుతుంది. మాల వేసిన తర్వాత మీరు ఇంటికి వస్తారు. మీ ఇంటిలో పీఠం ఇంటిలోనే పెట్టుకోవాలండి. మేము గ్రూప్గా ఉంటాం, మేము 10 మంది ఉంటాం, 20 మంది ఉంటాం అంటే కాదు, మీరే పెట్టుకోవాలి. ఇంట్లో పెట్టుకోవాలి చక్కగా. మీ సీనియర్స్ ఎవరైనా వచ్చి పీఠం పెట్టమంటారు. ఒకవేళ నాకు పీఠం పెట్టడం రాలేదండి, మాకు తెలియలేదండి అంటే ఏం చేస్తారు, ఒక పీఠం వేయండి మీ ఇంట్లో, అందులో ఒక నల్ల టబలు వేయండి, అందులో బియ్యం వేయండి, గణపతి కుమారస్వామి అయ్యప్ప పటం పెట్టండి, ఇటుపక్క అటుపక్క ఒక దీపం పెట్టండి, కలసం పెట్టండి, కలసంలో బియ్యం పెట్టి మామిడాకులు పెట్టి కొబ్బరికాయ పెట్టండి, కొబ్బరికాయకి ఒక బ్లౌజ్ పెట్టి పెట్టండి, ఉదయం సంధ్యలా చక్కగా పూలు బుట్టండి, బుట్టు పెట్టండి, అన్ని రకాలుగా చేయండి. మరి ఎలా చేయాలి పూజ? స్వామివారి యొక్క శరణఘోష, ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప కన్నిమూల గణపతి భగవాని శరణమయ్యప్ప 108 శరణఘోష ఉంటుంది. ఆ 108 శరణఘోష కుమారస్వామికి, గణపతికి, అయ్యప్పకు అష్టోత్తరం చదవండి. తర్వాత మంగళహారతి ఇవ్వండి, ధూపదీప నైవేద్యం ఇవ్వండి, 18 నమస్కార శ్లోకాలు చేయండి. అక్కడితో అయిపోయింది, ఒక పూట పూజ అయిపోయింది. ఉదయం టిఫిన్ అల్పాహారం నిషిద్ధం. మధ్యాహ్నం ఏకభుక్తం. ఏకభుక్తంలో కూడా ఈ 48 రోజులు ఆయిల్ ఫుడ్స్ అంతా అవాయిడ్ కావాలి. ఫస్ట్ ఆయిల్ ఫుడ్సే ఉండకూడదు ఖచ్చితంగా. దాన్ని చూసుకుని ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోండి. ఇలాంటి మధ్యాహ్నం ఏకభుక్తం. దీన్ని అతిగా తినడం వల్ల ఏమవుతుందంటే వీర్యస్ఖలితం అయిపోయి బ్రహ్మచర్యం అనేది పోతుంది. కాబట్టి ఈ రజోగుణపూరితమైన spices, oil food, garlic, onion అంతా లేకుండా ఆహారం తీసుకోవాలి. సంధ్యా సమయంలో మళ్ళీ మీకు మీ వృత్తియో వ్యాపారమో అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేసి ఆ పాత బట్టలన్నీ మీరే పిండుకోవాలి. మళ్ళీ ఇంకో ఆల్టర్నేటివ్ బట్టను కట్టుకోవాలి. ఉదయం ఎలా పూజ చేస్తారో సాయంత్రం కూడా అలాగే పూజ చేయాలి. ఈ పూజ చేసిన అన్ని రోజులు, ఈ 41 రోజులు ఎవరిని పిలిచినా స్వామి అని పేరుతో పిలవాలి. అమ్మ స్వాములందరూ మాలిగిపురం మాత అని చెప్పి పిలవాలి. కాళ్ళకు చెప్పులు లేకుండా ఉండాలి. పూజ అయిన తర్వాత వీలుంటే అల్పాహారం, లేకపోతే పండుతో పాలుతో ఉంటారంటే ఒక పండు పాలు తీసుకొని ఉండి దాని తర్వాత మీరు దీక్షను కింద పడుకోవడం, ఒక బెడ్షీట్ లాంటిది వేసుకొని కింద పడుకోవడం అనేది చేయాలి. ఎక్కువ శాతం సోషల్ మీడియాకి దూరంగా ఉండాలి. మనం ఏదో ఒక వీడియో ఇవన్నీ చూస్తున్నాం అనుకోండి, ఇలా చేస్తూ ఉండగా ఒక అశ్లీలమైనటువంటి వీడియోలు ఏమైనా వస్తే మీ యొక్క దీక్ష భంగమయ్యే అవకాశాలు ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడండి ఈ యొక్క విషయంలో. ఇదొకటి. ఎక్కువ శాతం మీరు ఉదయం 9 నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఉద్యోగం చేస్తున్నారు అనుకుందాం. ఇప్పుడు మీరు 8 నుంచి 6 గంటల వరకు, 7 గంటల వరకు చేయాలి. 9 నుంచి 6 గంటల వరకు చేసిన వచ్చిన డబ్బుని ఇంటికి ఇవ్వాలి. మీరు ఎక్సెస్గా చేశారు చూసారు, ఒక 1-2 అవర్స్ జాబ్, వృత్తి, వ్యాపారమో, దాని ద్వారా వచ్చిన డబ్బుతో మాత్రమే శబరిమల యాత్ర కానీ, దీక్ష కానీ, పూజ కానీ చేయాలి. అడిషనల్గా సంపాదించాలి. అప్పు చేసి శబరిమలకి వెళ్ళకూడదు, అప్పు చేసి పూజలు చేయకూడదు. ఇంకొకటి, టికెట్ కోసం యాత్ర చేయకండి. నాకు ఈ టైంలో టికెట్ ఉంది కాబట్టి నేను అప్పుడు వెళ్తానండి. మీకోసం యాత్ర చేయండి, టికెట్ అదే విధంగా దొరుకుతుంది. ఇప్పుడు చాలామంది అంతా టికెట్ యాత్ర చేస్తున్నారు, ముందే టికెట్ చేసుకుని దాని ప్రకారం వెళ్ళడం, అవన్నీ కూడా చేసుకోండి. ఒక గురుస్వామిని మీరు ఎంచుకోండి. ఆ గురుస్వామి ద్వారానే ఈ యొక్క దీక్ష చేయాలి, యాత్ర చేయాలి, శబరిమలకి వెళ్ళాలి. కాబట్టి గురుస్వామి గారిని పెట్టుకొని గురుస్వామి దైవమే శరణమయ్యప్ప అని చెప్తారు. ఈ యొక్క దీక్షలో గురుస్వామి చాలా ముఖ్యమైనటువంటి వాడు కాబట్టి గురుస్వామిని ప్రార్థన చేసుకోండి. అన్ని రకాలుగా ఉంటారు. అన్నిటికంటే మీరు ఎంత పూజ చేస్తున్నారు, ఎంత ఖర్చు పెడుతున్నారని కాదు, ఎంతసేపు స్వామి వారి దగ్గర కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు ఈ యొక్క యూట్యూబ్ ద్వారా, plus tv ద్వారా అందరూ టీవీలో చూస్తున్నారంటే ఏదో ఒక శాటిలైట్ ద్వారా అవుతుంది కదా. అదేవిధంగా భగవంతుడితో కూడా మనం పూజ చేసేటప్పుడు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా పెట్టుకొని ఆ అయ్యప్ప స్వామితో కనెక్ట్ అవ్వాలి. మన తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, బంధువులు, లోకమంతా కూడా క్షేమంగా ఉండాలని, పరోపకారార్థే ఇదం శరీరమని క్షేమంగా ఉండాలని ప్రార్థన చేయండి. అయ్యప్ప మీకు అనుగ్రహం ఇస్తాడు. విజయోస్తు. శరణమయ్యప్ప.